హరే శ్రీనివాస. ఇప్పుడు 6వ కీర్తన. ಘಟಿಕಾಚಲದಿ ನಿಂತ ಶ್ರೀ ಹನುಮಂತ, ಶ್ರೀ ಹನುಮಂತ.
ಘಟಿಕಾಚಲದಿ ನಿಂತ ಶ್ರೀ ಹನುಮಂತ, ಶ್ರೀ ಹನುಮಂತ.
ಘಟಿಕ ಚಲದಿ ನಿಂತ ಪಟು ಹನುಮಂತನ್ ಪಠನೆಯ ಮಾಡಲು ಕಡದಿ ಪೊರೆವೆನೆಂದು.
ಘಟಿಕ ಚಲದಿ ನಿಂತ ಪಟು ಹನುಮಂತನ ಪಠನೆಯ ಮಾಡಲು ಕಟದಿ ಪೊರೆವನೆಂದು.
ಘಟಿಕಾಚಲದಿ ನಿಂತ ಶ್ರೀ ಹನುಮಂತ, ಶ್ರೀ ಹನುಮಂತ.
ಘಟಿಕಾಚಲದಿ ನಿಂತ ಶ್ರೀ ಹನುಮಂತ, ಶ್ರೀ ಹನುಮಂತ.
ಹನುಮಂತ ಬಲವಂತ ಘಟಿಕಾಚಲದಿ ನಿಂತ.
ಹನುಮಂತ ಬಲವಂತ ಘಟಿಕಾಚಲದಿ ನಿಂತ.
ಚತುರಯುಗದಿ ತಾನು ಮುಖ್ಯ ಪ್ರಾಣನು ಚತುರ್ಮುಖ ನಯ್ಯನ.
ಚತುರಯುಗದಿ ತಾನು ಮುಖ್ಯ ಪ್ರಾಣನು ಚತುರ್ಮುಖ ನಯ್ಯನ.
ಚತುರ ಮೂರುತಿಗಳನ್ನು ಚತುರತನದಿ ಭಜಿಸಿ ಚತುರ್ಮುಖನಾಗಿ ಜಗಕ್ಕೆ ಚತುರ್ವಿಧ ಫಲ ಕೊಡುತ್ತ.
ಚತುರ ಮೂರ್ತಿಗಳನ್ನು ಚತುರತನದಿ ಬಸಿ ಚತುರ್ಮುಖನಾಗಿ ಜಕ್ಕೆ ಚತುರ್ವಿಧ ಫಲ ಕೊಡುತ್ತ.
ಘಟಿಕಾಚಲದಿ ನಿಂತ ಶ್ರೀ ಹನುಮಂತ, ಶ್ರೀ ಹನುಮಂತ.
ಘಟಿಕಾಚಲದಿ ನಿಂತ ಶ್ರೀ ಹನುಮಂತ, ಶ್ರೀ ಹನುಮಂತ.
ಹನುಮಂತ ಬಲವಂತ ಘಟಿಕಾಚಲದಿ ನಿಂತ. ಹನುಮಂತ ಬಲವಂತ ಘಟಿಕಾಚಲದಿ ನಿಂತ. ಸರಸಿಜ ಭವಗೋಸ್ಕರ ಕಲ್ಮಶ ದೂರ ವರಚಕ್ರ ತೀರ್ಥ ಸರ.
ಸರಸಿಜ ಭವಗೋಸ್ಕರ ಕಲ್ಮಶ ದೂರ ವರಚಕ್ರ ತೀರ್ಥ ಸರ.
ಮೆರವ ಚಲದಿ ನಿತ್ಯ ನರಹರಿಗೆ ದೂರ ಸ್ಥಿರ ಯೋಗಾಸನದಿ ಕರೆದು ವರಗಳ ಕೊಡುತ್ತ.
ಮೆರವ ಚಲದಿ ನಿತ್ಯ ನರಹರಿಗೆ ದುರಾಯಿ ಸ್ಥಿರ ಯೋಗಾಸನದಿ ಕರೆದು ವರಗಳ ಕೊಡುತ್ತ.
ಘಟಿಕಾಚಲದಿ ನಿಂತ ಶ್ರೀ ಹನುಮಂತ, ಶ್ರೀ ಹನುಮಂತ.
ಘಟಿಕಾಚಲದಿ ನಿಂತ ಶ್ರೀ ಹನುಮಂತ, ಶ್ರೀ ಹನುಮಂತ.
హనుమంತ బలవంತ ಘಟಿಕಾಚಲದಿ ನಿಂತ, ಹನುಮಂತ ಬಲವಂತ ಘಟಿಕಾಚಲದಿ ನಿಂತ, ಶಂಖ ಚಕ್ರವ ಧರಿಸಿ ಭಕ್ತರ ಮನಃ ಪಂಕವ ಪರಿಹರಿಸಿ.
ಶಂಖ ಚಕ್ರವ ಧರಿಸಿ ಭಕ್ತರ ಮನಃ ಪಂಕವ ಪರಿಹರಿಸಿ.
ಪಂಕಜನಾಭ ಶ್ರೀ ಪುರಂದರ ವಿಠಲನ್ ಬಿಂಕಣ ಸೇವಕ ಸಂಕಟ ಕಳೆಯುತ.
ಪಂಕಜನಾಭ ಶ್ರೀ ಪುರಂದರ ವಿಠಲನ್ ಬಿಂಕದ ಸೇವಕ ಸಂಕಟ ಕಳೆಯುತ್ತ.
ಘಟಿಕಾಚಲದಿ ನಿಂತ ಶ್ರೀ ಹನುಮಂತ, ಶ್ರೀ ಹನುಮಂತ. ಘಟಿಕ ಜಲದಿ ನಿಂತ ಪಡು ಹನುಮಂತ ಪಠನೆಯ ಮಾಡಲು ಕಡದಿ ಪೊರೆವನೆಂದು ಘಟಿಕಾಚಲದಿ ನಿಂತ ಶ್ರೀ ಹನುಮಂತ, ಶ್ರೀ ಹನುಮಂತ. ಹನುಮಂತ ಬಲವಂತ ಘಟಿಕಾಚಲದಿ ನಿಂತ, ಹನುಮಂತ ಬಲವಂತ ಘಟಿಕಾಚಲದಿ ನಿಂತ. జయ ఆంజనేయ వరద గోవింద గోవింద. ఘటికాచలం, దాన్నే షోలంగర్ అంటారు. షోలంగర్ ఇక్కడ ఆ కొండ కూడా చాలా గట్టి కొండ, అందుకని దాని పేరు ఘటికాచలం. మామూలుగా హిమాలయ పర్వతాలు అవన్నీ మట్టి ఎక్కువగా ఉన్నటువంటి కొండలు, అందుకని ఎక్కువగా ఆ కొండలు కరిగిపోతుంటాయి. కానీ ఘటికాచలం చాలా గట్టిగా ఉంటుంది. అటువంటి కొండపైన సాక్షాత్తు నరసింహస్వామి వారు వెలిసి ఉన్నారు, ఘటికాచల నరసింహస్వామి. అదే కొండకు ఎదురుగా ఇంకొక చిన్న కొండ ఉంది, దానిపైన హనుమంతుల వారు వెలిసి ఉన్నారు. కాబట్టి దర్శించే వాళ్ళు రెండు కొండలు ఎక్కి ఇద్దరిని కూడా దర్శించేటువంటి ఆనవాయితీ ఉంది. కాబట్టి అటువంటి ఘటికాచలంలో నిలిచినటువంటి శ్రీ హనుమంతుడా, ఘటికాచలది నింత, నింత అంటే నిలబడినటువంటి హనుమంత. అటువంటి హనుమంతుని స్మరణ చేయగా తక్షణమే కాపాడుతాడు. ఘటికాచలది నింత పటు హనుమంతన స్మరణ ఏమాడదు అంటే ఆయన యొక్క స్మరణ చేస్తే చాలు, ఆయన తక్షణమే వచ్చి కాపాడుతాడని ఈ యొక్క పల్లవి అనుపల్లవికి పఠనీయమాడలు. ఎవరైతే హనుమ అంటారో ఉత్కటది పోరేమైనందు వెంటనే వచ్చి కాపాడుతాను అని నిలబడి ఉన్నాడట.
మొదటి చరణంలో 4 యుగములందు తాను, అంటే 4 యుగాలు అంటే కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు. కృతయుగంలో వాయుదేవుడిగా, త్రేతాయుగంలో హనుమంతుడిగా, అలాగే ద్వాపర యుగంలో భీమసేనుడిగా, కలియుగంలో మధ్వాచార్యులుగా. చతురయుగది తాను 4 యుగములందు తాను ముఖ్యప్రాణునిగా బ్రహ్మదేవుడి యొక్క బ్రహ్మ తండ్రి శ్రీహరిని 4 రూపములతో 4 విధములుగా భజించి భావి బ్రహ్మగా 4 పురుషార్థములు ఇస్తున్నటువంటి వాడు హనుమంతుడు. అంటే 4 యుగాలలో 4 రూపాలతో ఆ విధంగా ముఖ్యప్రాణుడిగా బ్రహ్మ యొక్క తండ్రి శ్రీహరి శ్రీమన్నారాయణమూర్తిని 4 రూపాలతో 4 విధాలుగా భజించి భావి బ్రహ్మగా రాబోయే కల్పంలో బ్రహ్మదేవుడిగా అవతరించబోయేటువంటి, అలాగే 4 పురుషార్థములు అంటే అందరికీ కూడా మోక్షాన్ని ఇప్పించేటువంటి మార్గాన్ని చూపించేటువంటి వాడు హనుమంతుడు. రెండవ చరణం బ్రహ్మ పదవి గురించి కల్మషదూరుడై, ఎటువంటి కల్మషము లేనటువంటి వాడు. వాయుదేవుడు, బ్రహ్మదేవుడు వీళ్ళందరూ కూడా ఎటువంటి దోషాలు లేనటువంటి వాడు. మొత్తం నలుగురు ఉన్నారండి. శ్రీమన్నారాయణమూర్తి, లక్ష్మి, వీళ్ళ తర్వాత నలుగురు వస్తారు. వాళ్ళు బ్రహ్మదేవుడు, సరస్వతీదేవి, వాయుదేవుడు, భారతీదేవి. ఈ నలుగురిలో ఎటువంటి కల్మషము, ఎటువంటి దోషాలు ఉండవు. వాళ్ళు నిరంతరము జ్ఞానరూపులుగా ఉంటారు. కాబట్టి బ్రహ్మ పదవి గురించి కల్మషదూరుడై చక్రతీర్థ సమీపమున మెరుస్తున్నటువంటి గిరిపైన నిత్యము శ్రీ నరసింహుని ఎదుట స్థిర యోగాసనమందు పిలిచి వరప్రదానం చేస్తూ ఉంటాడు హనుమంతుడు. నేను ఇప్పుడు ఈ తాత్పర్యాన్ని సూక్ష్మంగా చెప్తున్నాను. అంటే ప్రతి మాటకు అర్థం చెప్తూ ఉంటే మీకు కన్ఫ్యూజన్ అవుతుంది. దానివల్ల మీకు సులభంగా అర్థం కావడానికి దాని యొక్క తాత్పర్యం చెప్తున్నాను. రెండవ చరణంలో, మూడవ చరణంలో శంఖచక్ర ధారి అయి భక్తుల యొక్క మనసులోని పాపములను పరిహారం చేసి పద్మనాభుడైనటువంటి శ్రీ పురంధర విఠలుని బింకముతో సేవ చేయు వారి సంకటములు తొలగిస్తుంటాడు. అంటే ఎటువంటి అనుమానం లేకుండా భగవంతుడి సేవ ఎలా చేయాలంటే భగవంతుడిని అనుమానిస్తూ పూజించకూడదు. అంటే ఇస్తాడా ఇవ్వడా, వరప్రదానం చేస్తాడా చేయడా, ఏం చేస్తాడు, అసలు చేస్తాడా లేదా, అసలు ఉన్నాడా లేదా, ఇలాంటి అనుమానాలతో ఎవరు సేవ చేయకూడదు. చేస్తాడు అనే నమ్మకంతో చేయాలి. చేసినా చేయకపోయినా పూజ చేయడం మన డ్యూటీ, మన కర్తవ్యం. ఆదరించడం, ఆదుకోవడం ఆయన కర్తవ్యం. కాబట్టి ఆయన కర్తవ్యాన్ని మనం గుర్తు చేయాల్సిన అవసరం లేదు. అనన్య చింతన చేసినప్పుడు నేను క్షేమం సమాచారాలు వహిస్తానని భగవద్గీతలో చెప్పాడు. కాబట్టి కర్తవ్యంగా మన మనం చేయవలసినటువంటి కర్తవ్యం పూజించడం, భజించడం, స్తోత్రం చేయడం. కాబట్టి ఆ రీతిగా చేసినప్పుడు ఎటువంటి అనుమానాలకు తావు లేకుండా ఎవరైతే చేస్తారో వాళ్ళను కంటికి రెప్పలాగా కాపాడుతాను అని నరసింహస్వామి ఎదుర నిలబడి ఉన్నటువంటి వాడు హనుమంతుడు. అది ఈ కీర్తన యొక్క భావం. హరే శ్రీనివాస.